2023 నుండి 2026 వరకు కూడా శని సంచారం కారణంగా మీనరాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఎవ్వరూ చెప్పని లోతైన విశ్లేషణ. 2023వ సంవత్సరం నుండి 2026వ సంవత్సరం వరకు కూడా శనిదేవుని కారణంగా మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరి శుభ అశుభ ఫలితాలు ఏమిటి కూడా మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరి రాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. మీనరాశి వారికి 2023వ సంవత్సరం నుండి 2026వ సంవత్సరం వరకు కూడా శనిదేవుని కారణంగా వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు అనుభవించబోతున్నారు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశిలోని 12వ ఇంట్లోని చంద్రుని రాశిలో జరుగుతుంది శని సంచారం అనేది. మీనరాశి పైన శని సంచారం జనవరి 17, 2023న తదుపరి 26 నెలల పాటుగా 31వ తేదీ మార్చి 2025 వరకు కూడా జరుగుతుంది. మీ యొక్క చంద్రుని రాశిలోని 11వ మరియు 12వ ఇంటిని శని పరిపాలిస్తుంది. రవాణా తర్వాత శని 2వ ఇల్లు మేషము, చంద్రుని యొక్క 6వ ఇల్లు సింహము మరియు చంద్రుని యొక్క 9వ ఇల్లు వృశ్చికం వైపు చూడబోతున్నాడు. ఇది శని సంచార ప్రారంభంలో చంద్రుని గుర్తు మరియు గ్రహాల స్థానానికి సంబంధించినది. మీ యొక్క నాటల్ చార్ట్ బాగుంటే మరియు టైం ఫ్రేమ్ బాగుంటే అన్ని విషయాలు కూడా మారవచ్చు మరియు సానుకూల ఫలితాలను కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇందులోని 10% మాత్రమే కాలానుగుణంగా ప్రభావితం కావచ్చు. శని కర్కాటకం 11వ ఇంట్లో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
మీనరాశిలోని 11వ ఇంటికి శని సంచారం మీ యొక్క సామాజిక జీవితం, స్నేహితులు, సంపాదన, కోరికలు మరియు లాభాలు పర్యవసానంగా మీరు గణనీయమైన లాభం పొందడం ప్రారంభిస్తారు. ఈ కాలంలో మీరు సంతోషకరమైనటువంటి మరియు సంతృప్తికరమైన జీవితాన్ని గడపడం మరియు మీ యొక్క లక్ష్యాలను సాధించడం గమనించవచ్చు. మీనరాశికి శని 11వ మరియు 12వ గృహాలకు అధిపతి. 11వ మరియు 12వ ఇంటికి గ్రహాల అధిపతిగా శని 2023లో మీనరాశి నుండి 12వ ఇంటికి సంచరిస్తున్నాడు. మీనరాశి వాసులకు సాడేసతి మొదటి దశ ప్రారంభమవుతుంది. 12వ ఇంటి ద్వారా శని సంచారం కారణంగా మీరు మీ ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ వహించాలి. శని సంచారము 2023 నుండి 2025 వరకు మీనరాశితో జన్మించిన వారికి చంద్రరాశిగా మీనరాశికి సాడేసతి చంద్రరాశికి లేదా 7.5 సంవత్సరాలు ఏలినాటి శని మీనరాశి శనికాల ప్రభావం ఇప్పుడు ప్రారంభమవుతుందని అంచనా వేయవచ్చు. ఆత్మ పరిశీలన అనేది తప్పనిసరి. ఏదైనా ప్రణాళిక ప్రకారం జరగకపోతే దాన్ని ఎలా పరిష్కరించాలో ఆలోచించండి. ఆర్థిక విషయాలలో ఒక ప్రణాళిక వేసుకుని దానికి అనుగుణంగా పనిచేయండి. ప్రయాణాలకు, విలాసానికి ఎక్కువగా ఖర్చు చేయకండి. ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించండి. శరీరాకృతికి సంబంధించినటువంటి ఫిట్నెస్ మరియు మంచి మనసు కూడా అంతే ముఖ్యం. కుటుంబాన్ని బాగా చూసుకోండి. మీ యొక్క తల్లిదండ్రులు మీ నుండి ఏమి ఆశిస్తున్నారో తెలుసుకోండి. మీ తల్లిదండ్రుల అవసరాలు మరియు కోరికలను కూడా నెరవేర్చండి. మీరు అప్పులకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక పదవీ కాలాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి మరియు కొత్త రుణాన్ని తీసుకోవడానికి ఎంచుకోవద్దు. చుట్టాలు, బంధువులు, పొరుగువారు మరియు సహోద్యోగులతో సత్సంబంధాలను కొనసాగించండి. మీ యొక్క తండ్రి లేదా తండ్రి వ్యక్తితో స్థిరంగా కమ్యూనికేట్ చేయండి. మీకు ఏవైనా సమస్యలు లేదా అసౌకర్యం ఉన్నట్లు అయితే వైద్య నిపుణుల సహాయంతో సరిదిద్దుకోండి. మీ యొక్క కుటుంబంలో నాణ్యమైన సమయాన్ని గడపండి. అదే సమయంలో యువకులు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. మీనరాశికి శని సంచారం ఏ విధంగా మీనరాశి వారిని ప్రభావితం చేయనుందో తెలుసుకుందాం. రాశి చక్రం యొక్క అన్ని గ్రహ స్థానాలు అనుకూల స్థానాలలో ఉంటే కనుక ఈ కాలం చాలా మంచిదని చెప్పడంలో అసలు సందేహం అనేదే లేదు. అంటే ఈ సమయంలో మీరు ఏ ప్రయత్నం చేసినా సరే అది విజయవంతమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆశించేవన్నీ కూడా వెంటనే మరియు ఊహించని ప్రదేశాల నుండి చేతికి వస్తాయి. చెప్పవలసిన శుభవార్త మరియు సంతోషకరమైన సమాచారం అయితే ఉంది. అదేమిటంటే శని సంచారం 2023 మీనరాశి వారి జన్మచార్ట్ గ్రహాల స్థానాలకు కూడా మీనరాశి స్థానికులకు సహాయం చేస్తే మీనరాశి వారి సమయంలో మంచి ఆర్థికపరమైన సహాయాన్ని కూడా పొందుతారు. ఈ రాశివారు 2023 నుండి కూడా వీరి యొక్క అంశాలు దీర్ఘకాలిక ప్రయత్నాలు ఫలించడానికి మరియు కొత్త కొత్త వెంచర్లు విజయవంతం కావడానికి కూడా చాలా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. వెంచర్లలో కనిపించినటువంటి ఆటంకాలు, అడ్డంకులు మరియు ప్రతిష్టంభన తొలగిపోయి మరియు ఈ సమయంలో ప్రతిదీ కూడా వెంటనే జరిగే అవకాశం ఉంటుంది. మీనరాశి వారికి ఈ కాలంలో కొన్ని శుభకార్యాలు, మంచి సంఘటనలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి నాటల్ చార్ట్ దీనికి మద్దతు ఇస్తే ఈ కాలంలో ప్రయోజనాలు అనేవి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. శని మీనరాశి 2023 జ్యోతిష శాస్త్రాన్ని బట్టి చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు కూడా అనుభవించినటువంటి ఆందోళనలు తొలగిపోయి సంతోషం లభించే అవకాశాలు అధికంగానే ఉన్నాయి. అలాగే ఈ సమయంలో ఉద్యోగార్థులకు ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. మరియు ఇప్పటికే ఉన్నటువంటి వారి యొక్క ఏదో ఒక విధంగా ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీనరాశి వారు సొంత ఇల్లు, భూమి, తోట లేదా ఏదైనా కొనుగోలు చేయవచ్చు. అటువంటి ఆస్తి మరియు చాలా రోజులుగా ఉన్నటువంటి చింతలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి ఆనందం లభించే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి శని సంచార కాల వ్యవధిలో ఈ రాశి వారి విదేశాల కుటుంబ సెలవులు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీనరాశి వారికి మీనరాశికి సంబంధించినటువంటి స్త్రీల గురించి చూసుకున్నట్లయితే కనుక 2023 నుండి 2025 వరకు సంవత్సరం వరకు కూడా మీనరాశికి చెందినటువంటి ఈ స్త్రీలకు తాకడానికి అధిక అవకాశం ఉంది. వీరు అనుకున్నట్లుగా ప్రవర్తిస్తారు. అనుకున్నది చేతికి వస్తుంది. అనుకోని ప్రదేశాల నుండి శుభవార్తలు మరియు సంతోషకరమైన సమాచారం వీరికి అందుతుంది. ఏ పనిలోనైనా సరే విజయం ఖాయమని చెప్పవచ్చు. ఒక ముఖ్యమైనటువంటి సంఘటన, మంచి సంఘటన లేదా చాలా కాలంగా జరగని శుభ సంఘటన ఈ సమయంలో వెంటనే జరిగే అవకాశాలు ఉన్నాయి. మూలాధారం కోసం చూస్తున్నటువంటి మీనరాశి స్త్రీలు కూడా ఈ సమయంలో మూలాధారాన్ని వెంటనే పొందే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న మహిళలు కూడా ఈ సమయంలో ఏదో ఒక విధంగా ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమంది స్త్రీలు ఈ సమయంలో తరచుగా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఈసారి ఈ రాసుల వారికి కొత్త కారు, వాహనం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చాలా రోజులుగా ఉన్నటువంటి ఆందోళనలు అన్నీ కూడా పోయి ఆనందం దొరికే అవకాశమే అధికంగా ఉంది అని చెప్పవచ్చు. చూసారు కదండి, మీనరాశి వారికి 2023 నుండి 2026 వరకు కూడా శని సంచారం కారణంగా వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.